నమస్తే, welcome to TV4 Telugu news. Siddipet జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పడాల రాములు ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ లో ఘన విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు, ప్రభుత్వం చేసిన అభివృద్ధి చూసి జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. దుబ్బాక నియోజకవర్గం ప్రజలు వచ్చే స్థానిక సంస్థల్లో పార్టీని ఆశీర్వదించాలని మండల అధ్యక్షుడు కోరడం జరిగింది. పార్టీ గెలుపొందిన సందర్భంగా టపాకాయలు కాల్చి పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంలో మండల అధ్యక్షులు పడాల రాములు, ఎస్సీ సెల్ అధ్యక్షులు బండారు లాలు, వైస్ ప్రెసిడెంట్ మద్దెల స్వామి, కర్ణాల శ్రీనివాసరావు, ఆదివేణు, భద్రయ్య, రైతన్న, బండి కృష్ణ స్వామి, సత్యం, తలారి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక మంచి నమ్మకం, మంచి అనేది గెలిచింది. ఇలా మన జూబ్లీహిల్స్ ఓటర్స్ మంచి తీర్పిచ్చిర్రు. ఏదైనా నమ్మకం కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలకున్న నమ్మకం ఇలా చూపించారు. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము అక్కడ రాజశేఖర రెడ్డి గారికి చూసుకుంటే కూడా ముత్యంరెడ్డి గారు కానీ మన నాయకులందరూ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి కానీ శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు కూడా ఇప్పుడు కాదు గతంలో కూడా అందరు విద్య కానీ వైద్యం కానీ వ్యవసాయం కానీ అన్ని రంగాల ప్రజలను కలుపుకపోయే సత్తా దమ్ము ఒక కాంగ్రెస్ పార్టీకే ఉంది, రేవంత్ రెడ్డికే ఉంది. కాబట్టి ఆ నమ్మకము మన జూబ్లీహిల్స్ ప్రజలు చూపించారు, రుజువు చూపించారు. కాబట్టి రేపటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో మన దుబ్బాక ప్రజలు కూడా మన దుబ్బాక ఓటర్స్కి ప్రజలకు అందరికీ నమస్కారం చేస్తున్నా. రాష్ట్రం అంతా మారినా కానీ మన దుబ్బాక ప్రజలు మారారా అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. రేపు వచ్చే స్థానిక సంస్థల్లో రాష్ట్రం అంతా ఎట్లుందో మనం కూడా గట్లే ఉండాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. గతంలో దాదాపు 10 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం మనం. మన కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు 10 years ఎంపీగా చేసిండు, ఎమ్మెల్యే చేసిండు. ఎక్కడి రోడ్స్ కూడా అక్కడనే ఉన్నాయి, ఎక్కడి స్కూళ్ళు అక్కడనే ఉన్నాయి, ఎక్కడి మార్కెటింగ్ వ్యవస్థ అక్కడనే ఉంది. ఇలా సిగ్గుచేటైన విషయం 10 సంవత్సరాలు చేసి ఇలా మన కోడి కూతలు కూస్తున్నారు. ఈ రోడ్ ఇటు ఉంది, ఆ రోడ్ ఏం చేసిరని ఏం మాట్లాడుతున్నారు, ఏం సంగతి ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇదాంతోనన్నా మీకు బుద్ధి రావాలి, కళ్ళు తెరవాలి. ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్తోని టీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఇలా రాష్ట్రంలో అభివృద్ధి కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు కానీ ఎట్లా జరుగుతున్నదో, గతంలో మీరు ఏం చేసిర్రు అనేది ఒకటి కళ్ళు తెరిచి బుద్ధి తెచ్చుకొని చెప్పి మాట్లాడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఈ సందర్భంగా.
రేపు స్థానిక సంస్థల్లో కూడా ఇదే రీతిగా మన కాన్స్టిట్యున్సీలో అన్ని స్థానిక సంస్థల జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, సర్పంచులు కానీ పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి డెవలపింగ్లో ముందుకు పోదని చెప్పి కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు. జై కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వాళ్ళు ఒక మంచిని గుర్తించిండ్రు. ఇన్ని సంవత్సరాలు మేము పనికిరాని పార్టీకి ఓట్లేసి ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఖరాబ్ చేసుకున్నామనే ఉద్దేశంతో వాళ్ళు ఇలా రేవంత్ రెడ్డి పెట్టినటువంటి అభ్యర్థిని గెలిపించి వాళ్ళు మంచి పని చేసినారు. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలా దుబ్బాక ప్రాంతంలో కూడా ప్రజలు చాలా ఆలోచించాలి. ఎందుకంటే మన నిధులన్నీ ఎత్తుకపోయి మన రోడ్లన్నీ నాశనం చేసి మనకు గోదాములు ఇవ్వకుండా ఎలాంటి అభివృద్ధి పనులు ఇవ్వకుండా మన డబ్బులన్నీ ఎత్తుకపోయి దొంగలు పెట్టుకున్న హరీష్ రావు, ఇటు గజ్వెల్ల కేసీఆర్, సిరిసిల్ల ఆ దొంగ మన నిధులన్నీ ఎత్తుకపోయి పెట్టుకున్న వాళ్ళకు మనము వాళ్ళ మాటలు విని ఓట్లేసి ఇప్పటికీ నష్టపోయినాం. ఓపారి వీడు గెలుస్తాడేమో అని బీజేపీని గెలిపిస్తే వాడు నాశనం చేసిండు, వీళ్ళే వస్తారేమో అని చెప్పి వీళ్ళకేస్తే వీళ్ళు నాశనం చేసిర్రు. చివరికి అధికారం ఒకటి, ఒకడు జక్కడు బక్కడి టైపు గెలిచిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. వాడు నిధులు తేడు, వాడు ఇంటికి రాడు. ఈ ఇద్దరిని పనికిరాని వాళ్ళని గెలిపించుకొని దుబ్బాక సర్వనాశనం అయిపోయింది.
దున్నపోతున్న ఎద్దును కట్టినట్టు
కాబట్టి రేపు స్థానిక సంస్థలలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులను కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకొని ఈ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి దుబ్బాక ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి దయచేసి మీరు దుబ్బాక ప్రజలు ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాకు తెలిసి మనం 3 సార్లు నష్టపోయినాం. తప్పుడు ఆలోచనలు చేసి 3 సార్లు నష్టపోయినాం. కాబట్టి అలా ఏదైతే జూబ్లీహిల్స్ ప్రజలు నిజంగా వాళ్ళు మంచి ఆలోచన చేసిర్రు, వాడు మూడు సార్లు నష్టపోయారు కాబట్టి నాలుగోసారి మంచి ఆలోచన చేసేసిర్రు. మీరు కూడా ఆ విధంగా ఆలోచన చేయండి అని చెప్పి మీ ఈ దుబ్బాక ప్రజలకు కోరుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాం.
రిక్వెస్ట్ చేస్తాను.
జై కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలు మీరు ఏం కోల్పోయారో ఈ 2-3 సంవత్సరాల కోరుకుంటారని, అలాగే అభివృద్ధి పథంలో జూబ్లీహిల్స్ నడిపిస్తాడని ఒక బీసీ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు టికెట్ ఇచ్చి గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు అలాగే కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మేము బీసీల పక్షపాతుల, బీసీల కోసం పోరాడేటోళ్ళం, బడుగు బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని మరోసారి రుజువు చేసిన కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఇప్పుడు 10-15 సంవత్సరాలు మన దగ్గరనైతే ఎట్లా నష్టపోయారో జూబ్లీహిల్స్లో కూడా ఆ విధంగానే నష్టపోవచ్చు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు మంచి చేస్తుంది. ఇలాంటి పార్టీని గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, దుబ్బాకలో కూడా మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది. మన పల్లెలలో మనోళ్ళు గెలవాలి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలవాలి. ఇప్పుడు దుబ్బాకలో టీఆర్ఎస్ అయినా గెలిపించారు, ఎంపీగా బీజేపీ అయినా గెలిపించారు. కాంగ్రెస్ వాళ్ళు మన జిల్లాలో లేరు. కాబట్టి మన గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ప్రతి ఊర్లో వార్డు మెంబర్ నుండి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ఊర్లను అభివృద్ధి చెందించుకోవాలే బాధ్యత మన ఊరు ప్రజల మీద ఉంది. కాబట్టి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటూ మనం
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. నవీన్ కుమార్ గారిని, యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించినందుకు, సీఎం గారు బీసీ బిడ్డకి టికెట్ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి, మన గడ్డం వివేక్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గతంలో 3 సార్లు టీఆర్ఎస్ గెలిచినా ఇంత అభివృద్ధి కూడా కాలే. మన కేటీఆర్ గారు పోయి రోజు బరా బరా బతుకుళ్ళు, అవి వీళ్ళే దొంగలు, వీళ్ళే దొంగలు, అస్సలు దొంగలు టీఆర్ఎస్ వాళ్ళు ప్రతి గ్రామాలలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, అంతడు వాళ్ళ దోపిడీని తట్టుకోలేకనే మంచి గుణపాఠం జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పిచ్చిర్రు. అదేవిధంగా ఏ గ్రామాలన్నా ఈ అవినీతికి ఎవరు పాల్పడ్డా కర్నూలు స్టార్ట్ చేస్తే టీఆర్ఎస్ అనేది ఉండదు. ఇప్పటికైనా గుండాయిజం మానుకోవాలని కోరుకుంటున్నా. ఈ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నా. లోకల్ బాడీలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించి అన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం అందరికీ
జై కాంగ్రెస్.
మన విజయము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిందని నేను అనుకుంటున్నాను. ఒకప్పుడు జీరో ఉండే మొన్నటి వరకు. ఈ యొక్క విజయము జూబ్లీ ప్రజల ఓటర్స్ యొక్క ఘన విజయంగా నేను కొనియాడుతున్నాను. ముఖ్యంగా కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, యువ నాయకుడు మన ముఖ్యమంత్రి ఈ యొక్క విజయాన్ని తన భుజ స్కంధాల మీద వేసుకొని ఆల్ మొత్తం మంత్రులను తను సర్వశక్తులను ఒడ్డి ఈ యొక్క విజయాన్ని సొంతం చేసుకున్నాడు. మరియు రేపు రాబోయేటువంటి మన హైదరాబాద్ ఎలక్షన్లో, గ్రేటర్ మేయర్ ఎలక్షన్లో మనము ప్రథమ పౌరురాలు, ప్రథమ పౌరుడు ఎట్టి పరిస్థితుల రేపు మేయర్ను కూడా సొంతం చేసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాము. రేపు కాబోయే మేజర్ పీఠం మనదే, మనదే, మనదే. జూబ్లీ హిల్స్ పబ్లిక్ నేను శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.